తృతీయ అనువాకం, మంత్రం 23. నమః సహమానాయ నివ్యాధిన ఆవ్యాధినీనాం పతయే నమో నమః కకుబాయ నిషింగిణే స్తేనానాం పతయే నమో. పదచ్ఛేదం. నమః అంటే నమస్కారం, వందనం. సహమానాయ అంటే దాడి ఎదుర్కొని సమాన బలంతో పోరాడేవాడు. నివ్యాధినే అంటే బాణాన్ని గట్టిగా దించేవాడు, గట్టిగా ఎక్కుపెట్టేవాడు. ఆవ్యాధినీనాం అంటే అవ్యాధిని అంటే బలమైన ఆయుధధారులు. వారందరి పతికి, పతయే అంటే అధిపతికి, నాయకుడికి, కకుభాయ అంటే నాలుగు దిక్కులలో ఒక దిశాధిపతిగా ఉన్నవాడికి, నిషింగినే అంటే నిషింగి అంటే కత్తి లేదా విల్లు బాణాల సంచిని ధరించినవాడు. స్తేనానామంటే దొంగలు, దాడిదారులు, యుద్ధకోరులు. పతయే అంటే అధిపతికి, నమః అంటే నమస్కారం, వందనం. పదార్థ వివరణ. సహమానాయ అంటే యుద్ధంలో ప్రత్యర్థిని ఎదుర్కొని సమాన బలంతో నిలబడే శక్తి. నివ్యాధినే అంటే లక్ష్యాన్ని బాణంతో లేదా కత్తితో గట్టిగా గుచ్చే శక్తి. ఆవ్యాధినీనాం పతయే అంటే ఇలాంటి దాడి నిపుణుల అధిపతిగా ఉన్నవాడికి. కకుభాయ అంటే ఆకాశంలోని ఒక దిక్కును ప్రాతినిధ్యం వహించే శక్తి. నిషింగినే అంటే ఎల్లప్పుడూ ఆయుధాలతో సిద్ధంగా ఉన్నవాడు. స్తేనానాం పతయే అంటే దొంగలు, దాడిదారులు, యుద్ధకోరులు, రహస్య దాడిదారుల అధిపతి. భావార్థం. ఈ మంత్రం ద్వారా భగవంతుడు కేవలం శాంతి ప్రసాదకుడు మాత్రమే కాకుండా యుద్ధం, రక్షణ, దాడి, ప్రతిదాడి అన్నింటిలోనూ సర్వాధిపతి అని అంగీకరించి వందనం చేస్తున్నాం. దొంగలు, దాడిదారులు, యుద్ధకోరులు వీరందరి వెనుకున్న శక్తి మూలం కూడా ఆయనే. అందువల్ల మనం ఆ శక్తిని సత్ప్రయోజనాల కోసం మాత్రమే
ఉపయోగించమని ప్రార్థిస్తున్నాం. రహస్యార్థం. తాంత్రిక, యోగిక దృష్టి. సహమానాయ మనలోని సహస్రార చక్రం స్థిరత్వం, సత్యంలో నిలబడి ప్రతికూల శక్తులను ఎదుర్కొనగలగటం. నివ్యాధినే ఆత్మజ్యోతిని అజ్ఞానరూపమైన అంధకారాన్ని చీల్చే బాణంలా ప్రసరించటం. స్తేనానాం పతయే మనలోని మనోదొంగలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య వీరిని అధిగమించే శక్తి. నిషంగిణే ఆయుధం, మంత్రశక్తి, యోగబలం. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. రూపం, ద్విపాద మంత్రం, రెండు భాగాలు. ప్రతిపాదంలో నమః ప్లస్ గుణవాచకం ప్లస్ పతయే నమః నిర్మాణం. వాక్యక్రమం, సంస్కృతంలో సమాసాలు అంటే బహువ్రీహి ప్లస్ తత్పురుష విస్తృతంగా వాడబడ్డాయి.
తాత్విక విశ్లేషణ. వేదాలు భగవంతుణ్ణి సర్వత్రా వ్యాప్తుడు అని మాత్రమే కాక ఆయన ధర్మానికి విరుద్ధమైన శక్తుల మూలం కూడా అని అంగీకరిస్తాయి. ఇది ద్వంద్వాన్ని దాటి అద్వైత దృష్టిలో చూస్తుంది. ఈ మంత్రం శివుని అఘోర రూపాన్ని గుర్తుచేస్తుంది. దానిలో రక్షణానాశన శక్తులు రెండూ ఉన్నాయి. శాస్త్రీయ విశ్లేషణ. సహమాన అంటే ఈక్వల్ ఫోర్స్ భావన. న్యూటన్ మూడవ నియమానికి సమానమైన తత్వం. నివ్యాధినే అంటే కైనెటిక్ ఎనర్జీ యొక్క కేంద్రీకృత ప్రయోగం, ప్రొజెక్టైల్ మోషన్, యారో బ్యాలిస్టిక్స్. కకుభ జామితీలో దిశాకోణాలు 360 డిగ్రీలను 4 క్వాడ్రంట్లుగా విభజించటం. నిషంగి అంటే నిరంతర సిద్ధస్థితి, constant potential energy ready to conversion to kinetic energy. యజుర్వేదం శ్రీ రుద్రంలో ఈ భాగం భగవంతుని ఉభయరూపాల ఆరాధన, శాంతమూర్తి ప్లస్ ఘోరమూర్తి. భగవంతుడు దొంగల అధిపతి అని చెప్పడం ఆయన కేవలం సత్స్వరూపుడు అన్న పరిమితిని తొలగిస్తుంది. భగవద్గీతా 10:36ని ద్యుతం చాలయతామస్మి, కపటమైన ఆటల్లో కూడా నేను ఉన్నాను అని శ్రీకృష్ణుడు అన్నట్లు.
తృతీయ అనువాకం, మంత్రం 24. నమో నిషంగిణే ఇషుధిమతే తస్కరాణాం పతయే నమో. నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో. నమో నిచేరవే పరిచరాయ ఆరణ్యానాం పతయే నమో. పదచ్ఛేదం. నమః వందనం. నిషంగిణే కత్తి, విల్లు, బాణసంచి ధరించినవాడికి. ఇషుధిమతే బాణాలను పట్టినవాడికి. ఇషు అంటే బాణం, ధీ లేదా ధిమత్ అంటే కలిగినవాడు. తస్కరాణాం పతయే దొంగల రహస్య దాడిదారుల అధిపతికి. వంచతే మోసం చేసేవాడికి. పరివంచతే అన్ని విధాలా మోసం చేసేవాడికి. స్థాయూనాం పతయే గుప్త దొంగల అధిపతికి. నిచేరవే చుట్టూ సంచరించేవాడికి. పరిచరాయ అన్ని వైపులా సంచరించేవాడికి. ఆరణ్యానాం పతయే అడవుల అధిపతికి, అంటే జంతువులు, వన్యప్రాణులు, దొంగలు ఉన్న ప్రాంతానికి.
పదార్థ వివరణ. నిషంఘిణే బాణసంచి లేదా కత్తి ధరించి యుద్ధానికి సిద్ధంగా ఉన్నవాడు. ఇషుధిమతే ఆయుధాలను, ముఖ్యంగా బాణాలను సమృద్ధిగా కలిగినవాడు. తస్కరాణాం పతయే దొంగల రహస్య దాడిదారుల అధిపతి. వంచతే లేదా పరివంచతే మోసం చేయడం, చతురతతో గెలవడం.
స్థాయూవే రహస్య దొంగలు, దాగి ఉండి దాడి చేసేవారు. నిచ్చెరవే లేదా పరిచరాయ ప్రదేశం చుట్టి తిరుగుతూ గమనించేవాడు. ఆరణ్యాణాం పతయే అరణ్యాల అధిపతి అంటే జంకువులు, వన్యప్రాణులు, దొంగలు ఉన్న ప్రాంతం.
భావార్థం: ఈ మంత్రం ద్వారా భగవంతుడు కేవలం సద్గుణాల అధిపతి మాత్రమే కాకుండా దొంగలు, రహస్య దాడిదారులు, అడవి జీవులు వంటి భయానక శక్తుల వెనక ఉన్న మూలశక్తి అని అంగీకరిస్తున్నాం. అతడు సృష్టిలోని ప్రతీదీ, సత్యం, అసత్యం, రక్షకుడు, దాడిదారులు అన్నిటికీ మూలం. అందువల్ల ఆ శక్తిని క్రమబద్ధం చేసి ధర్మపరంగా వాడుమని వందనం.
రహస్యార్థం: తాంత్రిక, యోగిక, శ్రీచక్ర దృష్టి. నిషంగి అంటే యోగిలోని మంత్రబాణాలు, శబ్దశక్తి రూపంగా నిల్వవన్న మంత్రబలం. ఇషుధీమత్ అంటే ఇడ, పింగళ, సుషుమ్నా నాడులలో నిల్వయైన ప్రాణశక్తి, సరైన సమయానికి విడదీయడం. తస్కర అంటే మనస్సు నుండి శాంతిని దోచుకునే అంతర్గత శత్రువులు, అరిషడ్వర్గాలు. వంచకుడు అంటే మాయాశక్తి, భ్రమలను సృష్టించి మనస్సును తప్పుదోవ పట్టించే శక్తి. స్థాయు అంటే అహంకారము, దాగి ఉండి ఆత్మసాక్షాత్కారాన్ని అడ్డుకునే స్వభావం. ఆరణ్యాధిపతి అంటే యోగంలో అరణ్యం అనగా మనస్సు యొక్క అజ్ఞాన వనం. శ్రీచక్రంలో ఇది భూపుర భాగంలోని బాహ్యరక్షణ శక్తుల రూపం. ఇవి పరీక్షించి లోనికి అనుమతించే కవచాలు. నిర్మాణం అంటే మంత్రం యొక్క సూత్ర నిర్మాణం ఇలా ఉంది. రూపం: త్రిపాద మంత్రం, మూడు వాక్యభాగాలు. ప్రతీపాదం నమః ప్లస్ విశేషణం ప్లస్ పతయే నమః అనే ఒకే వ్యాకరణ నిర్మాణం. సమాసాలు: బహువ్రీహి తస్కరాణం పతయే, తత్పురుష ఇషుధీమతే. తాత్విక విశ్లేషణ: వేదదృష్టిలో భగవంతుడు మంగళకారకుడు మాత్రమే కాదు, అమంగళ రూపాలకు మూలం. ఈ మంత్రం ద్వారా మనం ద్వంద్వ దృష్టిని అధిగమించి అన్ని రూపాలను ఒకే చైతన్య స్వరూపంగా స్వీకరిస్తాం. ఇది అఘోరతత్వం, భయంకరమైనది, శుభప్రదమైనది రెండూ ఆయనలోనే ఉండటం. శాస్త్రీయ విశ్లేషణ: నిషంగి ఇషుధిమత్ అంటే ప్రొజెక్టైల్ మోషన్ సిద్ధాంతం. బాణాల ప్రయాణానికి సంబంధించి వేగం, వెలాసిటీ, దిశ, ట్రెజెక్టరీ. వంచన అంటే మోసం అనేది మానసిక వ్యూహం, గేమ్ థియరీలోని బ్లఫ్ కాన్సెప్ట్. ఆరణ్యం అంటే బయాలజీలో ఎకోసిస్టమ్, ఫుడ్ చైన్ నియంత్రణ.
నిచేరవే అంటే సర్వైలెన్స్. సర్వేలెన్స్ 360 డిగ్రీల పర్యవేక్షణ. ఇది గణితంలో సర్క్యులార్ జ్యామితి భావన. వేదదృష్టిలో భగవంతుడు మంగళకారకుడు మాత్రమే కాదు, అమంగళ రూపాలకు మూలం. ఈ మంత్రం ద్వారా మనం ద్వంద్వ దృష్టిని అధిగమించి అన్ని రూపాలను ఒకే చైతన్య స్వరూపంగా స్వీకరిస్తున్నాం. ఇది అఘోరతత్వం. భయంకరమైనది, శుభప్రదమైనది రెండూ ఆయనలోనే ఉండటం. భగవద్గీత 9:10. మాయాధ్యక్షేణ ప్రకృతి. ప్రకృతిలోని కఠినమైన లేదా భయానక రూపాలపై కూడా పరమాత్మ అధిపతి. మహానారాయణ ఉపనిషత్తులో అరణ్యాధిపతిగా శివుడు వన్యప్రాణుల రక్షకుడిగా వర్ణించబడ్డాడు.
తృతీయ అనువాకం, మంత్రం 25. నమః సృకావిభ్యో జిఘాంసద్భ్యో ముష్ణతాం పదయే నమో నమోసి మద్భ్యో నక్తంచరద్భ్యః ప్రకృంతానాం పతయే నమో నమో ఉష్ణీషిణే గిరిచరాయ కులుంచానాం పతయే నమో. పదచ్ఛేదం. నమః వందనం. సృకావిభ్యః సృకావి అంటే కొరడాలు, మృగాల వేటకు ఉపయోగించే పరికరాలు. వీటిని ధరించిన వారికి. జిఘాంసద్భ్యః హింసించదలచిన వారికి. జిఘాం అంటే హింసించాలనే కోరిక. ముష్ణతాం పతయే దోచుకునేవారందరి అధిపతికి. అసిమద్భ్యః కత్తులు ధరించిన వారికి. అసి అంటే ఖడ్గం. నక్తంచరద్భ్యః రాత్రిపూట సంచరించే దొంగలు లేదా వేటగాళ్లకు. ప్రకృంతానాం పతయే దోపిడీదారుల అధిపతికి. ఉష్ణీషిణే తలపాగా లేదా పాగా ధరించినవాడికి. గిరిచరాయ పర్వత ప్రాంతాలలో సంచరించేవాడికి. కులుంచానాం పతయే పర్వతాలలో లేదా అరణ్యాలలో ఉండే ప్రత్యేక వేటగాళ్ల గుంపు లేదా అరణ్య ప్రాంతపు యోధుల అధిపతికి.
పదార్థ వివరణ. సృకావి అంటే వేట పరికరాలు లేదా కొరడాలు. జిఘాంసు అంటే హింసించాలనే మనస్కుడు. మొష్ణత అంటే దొంగిలించడం, అపహరించడం. అసిమత్ అంటే కత్తి ధరించినవాడు. నక్తంచర అంటే రాత్రి సంచరించేవాడు, అంటే రాత్రి వేటగాడు లేదా దొంగ. ప్రకృంత అంటే దోపిడీ చేయువాడు. ఉష్ణీషి అంటే తలపాగా ధరించినవాడు. గిరిచర అంటే పర్వతాలలో సంచరించేవాడు. కులుంచ అంటే ప్రత్యేక వేటగాళ్ల గుంపు లేదా అరణ్య ప్రాంతపు యోధులు. భావార్థం.
ఈ మంత్రంలో భగవంతుణ్ణి వేటగాడు, రాత్రిపూట సంచరించేవాడు, దోపిడీదారుల అధిపతి, పర్వతవాసి వంటి రౌద్రరూపాలలో వర్ణిస్తున్నాం. వీటివల్ల సృష్టి యొక్క ప్రకృతి, సంహార, రక్షణ త్రిస్వరూపం స్పష్టమవుతుంది. మనకు హాని కలిగించే శక్తులు కూడా అదే పరమశక్తి రూపాలు. వాటిని సత్ప్రయోజనానికే మలచమని వందనం. రహస్యార్థం అంటే తాంత్రిక, యోగిక, శ్రీచక్ర దృష్టి. సృకావి అంటే మంత్రశక్తి లేదా యోగిక శక్తి పరికరాలు, వాటిని సరిగా ఉపయోగించకపోతే హానికరమవుతాయి. జిఘాంసు అంటే మనసులోని క్రోధశక్తి ధర్మపరంగా మలిస్తే రక్షణశక్తి అవుతుంది. అసిమత్ అంటే వివేక ఖడ్గం, అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానాయుధం. నక్తంచర అంటే అంతర్మనసులోని అవచేతన లోకాన్ని పరిశీలించే యోగి. ఉష్ణీషి అంటే సహస్రార చక్రంలో కిరీటం లేదా పాగా, పరమజ్ఞానానికి ప్రతీక. గిరిచర అంటే యోగి కుండలినీని మెడ తల వరకు తీసుకువెళ్లే ప్రయాణం. కులుంచ అంటే శ్రీచక్ర భూపురలోని బయటి శక్తుల సమూహం, యోగిని పరీక్షించి లోనికి అనుమతించే రక్షక దేవతలు. నిర్మాణం అంటే స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. మూడు పాదాలు. ప్రతిపాదం నమః ప్లస్ విశేషణం ప్లస్ పతయే నమః నిర్మాణంలో ఉంది. సమాసరకాలు బహువ్రీహి మరియు తత్పురుష సమాసాలు ఎక్కువ. ధ్వని సౌందర్యం కోసం జిఘాంసు, ముష్ణ, ప్రకృంత వంటి శక్తివంతమైన ధాతు ప్రయోగాలు ఉన్నాయి. తాత్విక విశ్లేషణ అంటే వేదాలు శివుణ్ణి సర్వాంతర్యామిగా సత్యం, అసత్యం, రక్షణ, దాడి, పగలు, రాత్రి అన్న ద్వంద్వాలకు అధిపతిగా అంగీకరిస్తాయి. ఇది అఘోర రూపమంటే శుభం, అశుభం రెండింటి వెనుక ఒకే చైతన్యముందని గుర్తుచేస్తుంది. ఇక్కడ భగవంతుని రౌద్రత ధర్మరక్షణ కోసమే అనే సూచన. శాస్త్రీయ విశ్లేషణ అంటే సైన్స్ అండ్ మ్యాథ్స్. సృకావి మరియు అసిమత్ అంటే ఫిజిక్స్లో projectile motion, sharp weapon dynamics. జిఘాంసు మరియు నక్తంచర అంటే సైకాలజీలో అగ్రెషన్ మరియు నాక్టర్నల్ బిహేవియర్. గిరిచర అంటే జియాలజీ మరియు ఈకోసిస్టమ్స్లో పర్వత ప్రాంత జీవావరణం. ఉష్ణీషి అంటే heat transfer plus biological adaptation అంటే తల రక్షణ. ప్రకృంత అంటే ఎకనామిక్స్లో ప్లండర్, రీసోర్స్ రీడిస్ట్రిబ్యూషన్ సిద్ధాంతం. యజుర్వేదం శ్రీరుద్రం ఈ మంత్రంలో భగవంతుని వన్య, యుద్ధ, రాత్రి సంచార శక్తులను వర్ణిస్తోంది. భగవద్గీత 11వ అధ్యాయంలో విశ్వరూపంలో కూడా ఈ రౌద్రరూపాల ప్రస్తావన ఉంది. మహానారాయణ ఉపనిషత్లో శివుడు పర్వతవాసి, వేటగాడు, రౌద్రమూర్తిగా కూడా చెప్పబడ్డాడు.
తృతీయ అనువాకం, మంత్రం 26.
నమ ఇషుమద్భ్యో ధన్వావిభ్యశ్చ వో నమో నమ ఆతన్వానేభ్యః ప్రతిదధానేభ్యశ్చ వో నమో నమ ఆయచ్చద్భ్యో విసృజద్భ్యశ్చ వో నమో నమోస్యద్భ్యో విద్యద్భ్యశ్చ వో నమో. పదచ్ఛేదం. నమః బందనం. ఇషుమద్భ్యః బాణాలను ధరించినవారికి, ఇషు అంటే బాణము, మత్త అంటే కలిగిన, ధన్వావిభ్యః విల్లు కలిగిన వారికి, ధన్వా అంటే విల్లు, అవి అంటే కలిగిన, చ వహ నమః మరియు మీకు నమస్కారం, ఆతన్వానేభ్యః విల్లుతీగలము లాగుతున్నవారికి, ప్రతిదధానేభ్యః విల్లుతీగను సిద్ధస్థితిలో ఉంచినవారికి, చ వహ నమః మరియు మీకు నమస్కారం, ఆయచ్ఛద్భ్యః బాణాన్ని లక్ష్యంపైకి ఎక్కుపెట్టేవారికి, విసృజద్భ్యః బాణాన్ని విడిచేవారికి, చ వహ నమః మరియు మీకు నమస్కారం, అస్యద్భ్యః బాణాన్ని ప్రయోగించేవారికి, విద్యద్భ్యః బాణాన్ని లక్ష్యానికి గుచ్చేవారికి, చ వహ నమః మరియు మీకు నమస్కారం. పదార్థ వివరణ. ఇషుమత్ అంటే బాణాలతో సిద్ధమైనవాడు, ధన్వావి అంటే విల్లు కలిగినవాడు, ఆతన్వాన్ అంటే తీగను బిగించి లాగేవాడు, ప్రతిదధాన్ అంటే తీగను సిద్ధస్థితిలో పట్టుకునేవాడు, ఆయచ్చత్ అంటే బాణాన్ని ఎక్కుపెట్టేవాడు, విసృజత్ అంటే బాణాన్ని విడిచేవాడు, అసత్ అంటే బాణాన్ని పంపేవాడు, విద్యత్ అంటే బాణాన్ని గుచ్చేవాడు అంటే లక్ష్యాన్ని తాకేవాడు. భావార్థం. ఈ మంత్రం మొత్తం యుద్ధకళాదృశ్యంను వర్ణిస్తోంది. విల్లు బాణం ధరించినవాడు, తీగను లాగేవాడు, బాణాన్ని ఎక్కుపెట్టేవాడు, విడిచేవాడు, గుచ్చేవాడు. ఈ మొత్తం ప్రక్రియలోని ప్రతి దశకు అధిపతిగా ఉన్న భగవంతునికి వందనం. ఇది రుద్రుని రక్షక, సంహారక రెండు రూపాలను గుర్తించేది. రహస్యార్థం. ఇషుమత్, ధన్వావి, మంత్రబాణాలు, మంత్రవిల్లు, మాయా అజ్ఞానం తొలగించే యోగశక్తి. ఆతన్వాన్ ప్రాణశక్తిని కేంద్రీకరించడం, కుండలిని పైకి ఎత్తే ప్రక్రియ. ప్రతిదధాన్ ఆ శక్తిని స్థిరంగా ఉంచి సద్గమ్య లక్ష్యానికి సిద్ధం చేయడం. ఆయచ్చత్ అంటే మంత్రాన్ని జపించి శక్తిని సదుద్దేశానికి కేంద్రీకరించడం. విసృజత్ అంటే ఆ శక్తిని ప్రపంచంలో ప్రదర్శించడం. అసత్ విద్యత్ అజ్ఞానాన్ని చీల్చి జ్ఞానాన్ని స్థాపించడం. శ్రీచక్రంలో ఇది భూపురం లోపలి వలయంలోని అస్త్రాయుధ దేవతల సూచన. ఇవి యోగిని పరీక్షించి లోనకి అనుమతించే రక్షకశక్తులు. నిర్మాణం.
నాలుగు వాక్యభాగాల నిర్మాణం. ప్రతి పాదంలో నమః ప్లస్ కర్మకర్తల ప్లస్ చవహ నమః నిర్మాణం. వ్యాకరణ రీతిలో బహువచన దత్తి విభక్తి, భ్యః మరియు సంధులు ఎక్కువ. తాత్విక విశ్లేషణ. భగవంతుడు ప్రతి చర్యలో, ప్రతి దశలో ఉన్నాడనే తత్వం. ఇది మన జీవితానికి కూడా వర్తిస్తుంది. ప్రతి ప్రయత్నం, ధనుస్సు సిద్ధం చేయడం నుండి ఫలప్రాప్తి, బాణం లక్ష్యం తాకడం వరకు పరమాత్మ సాక్షిగా ఉంటాడు. వేదదృష్టిలో ఇది కార్యాకారణ రూప ఏకత్వం. యజుర్వేదంలోని రుద్రంలో ఇది శివుని అస్త్రధారి రూపం. ధర్మరక్షణ కోసం సంహారం చేసే రుద్రుడు. మహాభారతంలో అర్జునుడికి పాశుపతాస్త్రమిచ్చిన శివుడు కూడా ఇలాగే విల్లు బాణముతో వర్ణించబడ్డాడు. భగవద్గీత 11:33 తస్మాత్వముత్తిష్ఠ యశో లభస్వ. నీవు సాధనం మాత్రమే, కార్యసిద్ధి పరమాత్మ చేతిలోనే ఉంటుంది అన్న భావన ఈ మంత్రానికి సరిసమానమైనది.
తృతీయ అనువాకం, మంత్రం 27. నమః ఆసీనేభ్యః శయానేభ్యశ్చ వో నమః. నమః స్వపద్భ్యో జాగ్రద్భ్యశ్చ వో నమః. నమస్తిష్ఠద్భ్యో ధావద్భ్యశ్చ వో నమః. నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమః. పదచ్ఛేదం. నమః నమస్కారం, ఆసీనేభ్యః కూర్చున్నవారికి, శయానేభ్యః పడుకున్నవారికి, చ మరియు, వహ మీకు, నమః నమస్కారం, స్వపద్భ్యః నిద్రిస్తున్నవారికి, జాగ్రద్భ్యః మేల్కొన్నవారికి, తిష్ఠద్భ్యః నిలబడ్డవారికి, ధావద్భ్యః పరిగెడుతున్నవారికి, సభాభ్యః సభరకు, సభాపతిభ్యశ్చ సభాపతులకు. పదార్థ వివరణ. ఈ మంత్రంలో రుద్రుని విభిన్న స్థితులు మరియు సందర్భాలలో ఉన్న సకల జీవరూపాలలో ఆయన ఉనికిని నమస్కరిస్తుంది. కూర్చున్నవారు ఆసీన, ధ్యాన, విశ్రాంతి స్థితి. పడుకున్నవారు శయాన, విశ్రాంతి, రాత్రివిశ్రాంతి లేదా అనారోగ్య స్థితి. నిద్రలో ఉన్నవారు స్వపద్, చైతన్యం అంతర్గత లోకంలోకి వెళ్ళినవారు. మేల్కొన్నవారు జాగ్రత్, సజాగ్రత్తగా కర్మలో నిమగ్నమై ఉన్నవారు. నిలుచున్నవారు తిష్ఠత్, కార్యానికి సిద్ధమైనవారు. పరిగెడుతున్నవారు ధావత్, శక్తివంతమైన కర్మలో ఉన్నవారు. సభలు సమాజంలో చర్చ, నిర్ణయం, ధర్మసభ. సభాపతులు ఆ సభలకు నాయకులు, ధర్మరక్షకులు. భావార్థం.
రుద్రుడు ప్రతి స్థితిలోనూ ఉంటాడు. కూర్చున్నా, పడుకున్నా, నిద్రలోనూ, మేల్కున్నా, నిలుచున్నా, పరిగెడుతున్నా, వ్యక్తులలోగాని సమూహాలలోగాని, సభల్లోనూ వాటి నాయకుల్లోనూ ఆయన ఉనికి ఉంటుంది. ఆయన సర్వవ్యాపకుడై ఏ స్థితిలో ఉన్న జీవను ఆయన రక్షణలోనే ఉంటాడు. రహస్యార్థం. తాంత్రిక ఆధ్యాత్మిక దృక్కోణం. ఆసీన స్థిర ధ్యానస్థితి, ధ్యాన సమాధి, శయాన లోతైన విశ్రాంతి, యోగనిద్ర స్థితి, స్వపద్ సుషుప్తి అవస్థ, లోపల ఉన్న ఆత్మ సాక్షాత్కారం, జాగ్రత్ బాహ్యలోకంలో చైతన్యం, తిష్ఠత్ సద్గురు మార్గంలో నిలకడ, ధావత్ ఆధ్యాత్మిక ప్రగతి పట్ల ఉత్సాహభరితమైన గమనం, సభ సాధన సమూహం, యోగీ సమాజం, సభాపతి ఆధ్యాత్మిక మార్గదర్శి, సద్గురు. నిర్మాణం. 4 పాదాలు. ప్రతి పాదం నమః చ వో నమః అనే రూపంలో ఉంటుంది. అన్వయక్రమం. ఆసీనేభ్యశ్చ శయానేభ్యశ్చ వో నమః వంటి జతులుగా చెప్పడం. ఇవి రుద్రుని సర్వస్థితి సర్వవ్యాప్తి స్తుతి. తాత్విక విశ్లేషణ. మానవ జీవితం జాగ్రత్, స్వప్న, సుషుప్తి అనే 3 ప్రధాన అవస్థలలో జరుగుతుంది. మంత్రం వీటిని స్పష్టంగా సూచిస్తుంది. కర్మస్థితులు కూర్చుని, విశ్రాంతి, నిలబడి, సిద్ధత, పరుగెత్తి, క్రియాశీలత అన్నీ రుద్రుని శక్తి రూపాలు. సభ సమాజ ధర్మ నిర్మాణం. రుద్రుడు ధర్మానికి మూలం. శాస్త్రీయ విశ్లేషణ, సైన్స్ అండ్ మ్యాథ్స్. జీవనచక్రం. మేల్కొనడం, కర్మ, విశ్రాంతి, నిద్ర, మేల్కొనడం. ఇది సైనసాయిడల్ వేవ్ లాంటి పునరావృత చక్రం. సమాజశాస్త్రం. సభ అనేది సమూహ చింతన. సభాపతి అనేది నిర్ణయ సామర్థ్య కేంద్రం, డిసిషన్ మేకింగ్ నోడ్. వేదాంతం. సర్వం ఖల్విదం బ్రహ్మ, అన్నీ బ్రహ్మమే. శైవ ఆగమాలు. రుద్రుడు కేవలం విధ్వంసకుడు కాదు, రక్షకుడు కూడా. యోగశాస్త్రం. స్థిర చలస్థితులన్నీ ప్రాణశక్తి ఆధారంగా జరుగుతాయి. ఆ ప్రాణశక్తి రుద్రుని రూపం.
తృతీయ అనువాకం, మంత్రం 28. నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః. పదచ్ఛేదం. నమః నమస్కారం, వందనం, శరణాగతి. అశ్వేభ్యః గుర్రాలకు, వేగవంతమైన వాటికి. అశ్వపతిభ్యః గుర్రాల యజమానులకు, పాలకులకు. చ మరియు, వహ మీకు, నమః వందనం.
పదార్థ వివరణ. అశ్వాభ్య అంటే శబ్దార్థంగా గుర్రాలు, కాని వేదపరంగా వేగం, శక్తి, ప్రాణశక్తి, ఇంద్రియాలు సూచిస్తుంది. అశ్వపతి గుర్రాల యజమాని, వాహనాధిపతి లేదా ఆ శక్తులను నియంత్రించే కృతు. నమః అంటే వినమ్ర వందనం, శరణాగతి. ఇక్కడ భగవంతుని రూపాలలో జీవనోపాధి మరియు శక్తి వాహనమైన అశ్వాలకు, వాటిని నియంత్రించే ప్రభువుకు వందనం చేస్తున్నారు. భావార్థం: ఈ మంత్రంలో గుర్రాలు మరియు వాటి యజమానులకు నమస్కరిస్తున్నారు. వేదకాలంలో గుర్రం శక్తి, వేగం, విజయం, యజ్ఞశక్తి ప్రతీకం. గుర్రాన్ని యజ్ఞంలో అశ్వ గా, సూర్యుని ప్రతీకగా, ప్రాణశక్తిగా భావించబడింది. గుర్రాన్ని నడిపే అశ్వపతి ఆ శక్తిని నియంత్రించే ఇంద్రియానాయకుణ్ణి సూచిస్తుంది. అందువల్ల ఈ మంత్రం మన ఇంద్రియ శక్తులకు, వాటిని నియంత్రించే పరమాత్మకు వందనాన్ని సూచిస్తుంది. రహస్యార్థం: అశ్వం అంటే ప్రాణవాయువు, ఇంద్రియాల శక్తి, మనోబలం. అశ్వపతి ఆ శక్తులను క్రమబద్ధం చేసి లక్ష్యానికి నడిపించే చిత్తనాయకుడు, ఆత్మస్వరూపుడు లేదా పరమేశ్వరుడు. ఈ మంత్రం ద్వారా మనం ప్రాణశక్తి మరియు చిత్తశక్తి రెండింటికీ నమస్కరిస్తూ అవి సత్యమార్గంలో నడవాలని ప్రార్థన చేస్తున్నాం. భగవంతుడు ఈ రూపంలో మన లోపల ఇంద్రియాలను నడిపించే సారథి అని బోధనం.
నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. రూపం, ద్వంద్వ నమస్కార రూపం, ఒకటికి మరియు దాని అధిపతికి. రూపకల్పన, నమో విషయానికి, విషయాధిపతికి, చ వహ నమః ఛందస్సు, వచన రూపంలో అనువాకాంతర శృతి, ప్రోజ్ మంత్రం. భాషా విశేషం, సంధి, అశ్వేభ్యః ప్లస్ అశ్వపతిభ్యః is equal to అశ్వేభ్యోశ్వపతిభ్యః.
తాత్విక విశ్లేషణ. వేదాంత దృష్టిలో అశ్వం అంటే మన ఇంద్రియ శక్తి, అశ్వపతి అంటే మనస్సు, బుద్ధి లేదా ఆత్మ. ఇది ఆ శక్తులను నడిపిస్తుంది. ఇంద్రియాలు స్వేచ్ఛగా పరిగెడితే అవి మనిషిని బంధిస్తాయి, కాని అశ్వపతి నియంత్రిస్తే అవి మోక్షానికి నడిపిస్తాయి. ఈ మంత్రం ద్వారా భగవంతుని ఇంద్రియ నాయకత్వాన్ని గుర్తించి శరణాగతి అర్పణం. శాస్త్రీయ విశ్లేషణ. విజ్ఞానపరంగా గుర్రం వేగం, శక్తి, కదలిక, రవాణా వ్యవస్థ. నియంత్రకుడు అంటే క్రమబద్ధమైన వ్యవస్థ లేదా డ్రైవర్. ఇది ఎనర్జీ అండ్ కంట్రోల్ సిస్టమ్ సిద్ధాంతం.
గణితపరంగా ఫోర్స్ ప్లస్ డైరెక్షన్ అనే సూత్రం. శక్తి అంటే అశ్వం కదలికను సృష్టిస్తుంది. దిశ అంటే అశ్వపతి దాని లక్ష్యానికి తీసుకువెళ్తుంది. లేకపోతే శక్తి వృధా అవుతుంది. ఫిజిక్స్లో న్యూటన్స్ లాస్ ఆఫ్ మోషన్ ప్రకారం applied force needs a controlling vector. అదే ఇక్కడ అశ్వపతి పాత్ర. ఋగ్వేదం 1.163లో అశ్వం సూర్యునికి ప్రతీకం. సూర్యుడు కాలచక్రాన్ని నడిపించే అశ్వపతి. కఠోపనిషత్ 3.3-3-4లో ఆత్మసారథి, మనసు రథసారథి, ఇంద్రియాలు గుర్రాలు అని ఉపమానం. భగవద్గీత అధ్యాయం 3. కర్మ, శక్తి, నియంత్రణ ఇవి సమన్వయమైతే జీవనయానం సార్థకం.